స్టాఫ్ అందరూ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
అన్ని తీసుకురండి అమ్మా.
సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. కామేశ్వరో వై శ్రవణో దదాతు. శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
శాస్త్రమునందు పేరుగాంచి విశేష పరిశోధనతో డాక్టరేట్ పొందినారు. బోధనా రంగమున ఆచార్యునిగా ప్రశంసనీయులు, ఆదర్శప్రాయులు. ఓ కార్యశీలి ఆచార్యునిగా, విభాగ అధిపతిగా.
సో ఈ కళాశాల గత 17 సంవత్సరాలుగా దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు NAAC B++ గ్రేడ్ను సాధించి విద్యార్థులకు మంచి విద్యను అందిస్తూ ముందుకెళ్తున్నందుకు అభినందిస్తున్నాను. ఇప్పుడు ఈ నూతన విద్యా విధానం 2020 అనే దాన్ని ఈ యూనివర్సిటీలో, ఈ కాలేజీలో, యాక్చువల్గా మా యూనివర్సిటీ విక్రమసింహపురి యూనివర్సిటీకి అఫిలియేట్ అయిన కాలేజ్ ఇది. సో ఈ కాలేజీలలో, మా యూనివర్సిటీకి అఫిలియేట్ అయిన మిగతా కాలేజీలలో ఈ నూతన విద్యా విధానం 2020 అనేది ఎలా ఇంప్లిమెంట్ అవుతుంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన పద్ధతులు ఏంటి, వీటన్నిటిని కూలంకషంగా చర్చించి ఒక మీటింగ్ పెట్టుకొని అవసరమైతే కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రాంలో వీళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి ఈ దేశంలో నూతన విద్యా విధానం ద్వారా మన రాష్ట్రంలో అత్యధికంగా ఫలితాలు సాధించాలని చెప్పే ఒక ధ్యేయంతో ముందుకెడుతున్నాము. సో త్వరలోనే ఈ అఫిలియేటెడ్ కాలేజెస్ అన్నిటిలో మీటింగ్ పెట్టేసేసి ఒక కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేసుకొని 3 సంవత్సరాల కాలంలో Short term, long term goals నిర్ణయించుకొని ప్రతి కాలేజ్ కూడా అఫిలియేట్ అయిన ప్రతి కాలేజ్, యాక్చువల్గా ఒక యూనివర్సిటీ అనేది ఒక తల్లి లాంటిది. ఆ తల్లికి ఈ అఫిలియేటెడ్ కాలేజ్ అన్ని కూతుర్లు లేదా కొడుకులాగా మనం భావించుకోవచ్చు. సో తల్లి ప్రేమ అందరికీ సమానంగా పంచి, అదేవిధంగా ఆ పిల్లలు కూడాను తల్లి యొక్క క్షేమాన్ని కోరుకుంటూ ముందుకు సాగితే ప్రైవేటు విద్యా వ్యవస్థలు, గవర్నమెంట్ కాలేజీలు, గవర్నమెంట్ యూనివర్సిటీలు ఇవన్నీ కూడాను ఏకైక ధ్యేయంగా విద్యార్థులను తీర్చిదిద్ది మంచి ఎంటర్ప్రెన్యూర్స్గా ఎలా బయటికి తీసుకురావాలని దానిపైన కృషి చేసి మంచి ఫలితాలు సాధిస్తామని చెప్పి ఆశిస్తాను.
17వ వార్షికోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. అందుకు ముఖ్య అతిథిగా విక్రమసింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గౌరవనీయులు ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావు గారు రావడం చాలా సంతోషం. ఇంకా మా తల్లిగారు అయినటువంటి రావూరు కృష్ణమ్మ, రావూరు దశరథరామరెడ్డి మెమోరియల్ గోల్డ్ మెడల్స్ని యూనివర్సిటీ టాపర్స్గా వచ్చినటువంటి విద్యార్థులకు ఇవ్వడం కూడా జరిగింది. భవిష్యత్తులో కళాశాలని ఇంకొంత డెవలప్ చేస్తామని చెప్పి, బెటర్ ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కృష్ణ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ ప్రారంభించి 1998లో ప్రారంభించాం. 27 సంవత్సరాలు పూర్తయింది. అలానే కృష్ణ చైతన్య ఎంబీఏ ఎంసీఏ కాలేజీ ప్రారంభించి 17 సంవత్సరాలు పూర్తయింది. ఇన్స్టిట్యూషన్స్లో యూజీసీ నాక్ అక్రిడేషన్ రావడం, మంచి గ్రేడ్ రావడం అన్నది చాలా అరుదుగా ఉంటుంది. మరి అలాంటి ఘనతను సాధించినటువంటి కృష్ణ చైతన్య ఎంబీఏ ఎంసీఏ కాలేజీ B++ అంటే ఆల్మోస్ట్ ఏ గ్రేడ్కి కొంచెం తక్కువ పాయింట్స్ B++ సాధించి ఒక మంచి కళాశాలగా యూనివర్సిటీలో ఒక గుర్తింపు సాధించడం అనేది చాలా సంతోషంగా ఉంది. యూనివర్సిటీ నాక్ అక్రిడేషన్ సాధించిన తర్వాత మొట్టమొదట యానివర్సరీ ఫంక్షన్ ఈరోజు జరిగింది. ఈ సందర్భంగా టీచర్స్కి కానీ ఇందులో పార్టిసిపేట్ చేసినటువంటి ఈ ఘనత సాధించడంలో భాగమైనటువంటి విద్యార్థులకు కానీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పడం కూడా జరిగింది. మరి ఈ సందర్భంగా ఎంబీఏ ఎంసీఏకి సంబంధించి యూనివర్సిటీ టాపర్స్గా నిలిచినటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా ఇక్కడ గోల్డ్ మెడల్స్ అందించడం కానీ దాన్ని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేతుల మీదుగా అందించడం కూడా చాలా సంతోషంగా అనిపించింది. అందులో భాగంగా మా గురువు గారు కృష్ణారెడ్డి సార్ వాళ్ళ అమ్మాయికి యూనివర్సిటీ టాపర్గా నిలవడం, ఆ అమ్మాయికి ఈరోజు ఇక్కడ గోల్డ్ మెడల్ అందించడం కూడా మరింత సంతోషించదగినటువంటి విషయం.
ఆర్వీఎస్ కళ్యాణ మండపం ఏసీ వివాహాది శుభకార్యముల కొరకు శుభవేదికగా అత్యాధునిక వసతులతో ముస్తాబైన ఆర్వీఎస్ కళ్యాణ మండపం AC, mini bypass road, Padarupalli centre, Nellore. ప్రత్యేకతలు: 2000 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్ సౌకర్యం కలదు. మరియు బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ మొదలగు మీటింగ్లకు 500 మంది సీటింగ్ కెపాసిటీ గల మినీ ఫంక్షన్ హాల్ సౌకర్యం కలదు. బుకింగ్ కొరకు సంప్రదించండి. Phone number 9959901564, 9700157127. RVS Kalyana Mandapam AC, mini bypass road, Padarupalli centre, Nellore.